ఆ రోజు కూడా నాకు తెలిసి ఏ నాయకుడు ఏ వ్యక్తి రాయచోటిని అన్నమయ్య జిల్లా కేంద్రంగా చేయలేదు రాయచోటి ఏదైతే ఉందో అది భౌగోళికంగా సెంటర్ పాయింట్ లో ఉండడంతో అటుపక్కలున్న తమ్మల్లపల్లి మదనపల్లి టీలేరు నియోజకవర్గం ఇటుపక్కలున్న రాజంపేట కోడూరుకు మధ్యలో ఉన్న రాయచోటిని అన్నమయ్య కేంద్రంగా పెట్టడం జరిగిందే తప్పక ఆ రోజు ఏ నాయకులు దీనికి ప్రతిపాదించలేదు ఏ నాయకులు జిల్లా కేంద్రంగా చేయలేదు నేను శాసనసభ్యునిగా ఒక మంత్రిగా నేను ఒకటే చెప్తున్నా జిల్లా కేంద్రంగా ఉండేదానికి రాయచోటికి అన్ని అర్హతలు ఉన్నాయి ఏ తప్పిదాలు జరగవు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు నేను ఒకటే కోరుకుంటున్నా నిన్న జరిగిన మీటింగ్ లో కూడా మీరు అందరు చూశారు గౌరవ ముఖ్యమంత్రి గారు గత ఎన్నికల హామీలో మన నేతాజీ సర్కిల్ లో జరిగిన కార్యక్రమంలో కూడా ఇది ఒక అపోహ రాయచోటిని రాయచోటిని జిల్లా కేంద్రంగా పెట్టడం జరిగింది ఇంకా దాని కొనసాగింపు కూడా జరుగుతుందని చెప్పడంతో మనకు ఆ ఎటువంటి అపోహ లేదు రాయచోటి జిల్లా కేంద్రంగానే ఉంటుంది ఎవరైతే దీని మీద నెగిటివ్ ప్రాపకాండ చేస్తున్నారో వాళ్ళకందరికి చెక్ పెట్టే పరిస్థితి మన తెలుగుదేశం కార్యకర్తలు తీసుకోవాలా అలాగే ఒక రాష్ట్ర మంత్రిగా నేను ఒకటి చెప్తున్నా ఎక్కడైనా జిల్లా కేంద్రాలు ఏర్పాటు అయ్యేటప్పుడు మండలాలను ఏ జిల్లాలో ఏ మండలాలు కలపాలనుకున్నప్పుడు ఆ ప్రతిపాదన కూడా మంత్రి మండల దృష్టికి రావడం జరిగింది దాన్ని పెట్టుకొని గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు గత నెలలో ఒక కమిటీని వేయడం జరిగింది ఆ కమిటీలో ఐదు మంది సభ్యులు ఉన్నారు దాంట్లో ఫినాన్స్ మినిస్టర్లు రెవెన్యూ మినిస్టర్ హోమ్ మినిస్టర్ అలాగే ఇద్దరు ముగ్గురు మినిస్టర్లతో కమిటీ వేయడం జరిగింది ఆ కమిటీ కూడా ఇంతవరకు ఎక్కడ పర్యటించలేదు ఏ విధమైన ఎక్కడైతే వెసులుబాటు ఉంటాయో లోటుపాటు ఉంటాయో అవి కూడా ఆ కమిటీలో ఎవరు దృష్టికి తీసుకుని రాలేదు ఇది కాబట్టి ఇది కేవలం సోషల్ మీడియా మాధ్యమాల్లో లేకపోతే వైసీపీ వాళ్ళు రెచ్చగొట్టే ప్రాంతాల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా ఈ పోస్టు పెట్టడం జరుగుతూ ఉందే గాని నా ఊపిరి ఉన్నంత వరకు రాయచోటి నియోజకవర్గ కేంద్రం అన్నమయ్య కేంద్రంగా రాయచోటే ఉంటుందని తెలియజేసుకుంటున్నా